నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఏమ్మా, ఇంట్లో పెన్షన్ వస్తుందా?
అర్హులు లేరు.
ఆ వయసు లేదు.
గురు గురు.
ఎంతమంది మీ పిల్లలు? ఏం చేస్తారు? గ్యాస్ వచ్చిందా? ఫ్రీ గ్యాస్
రోడ్లే వేయడంలే.
వేస్తున్నారమ్మా.
రోడ్లు వేపిస్తామ్మా.
5 ఏళ్ళుగా వేయలేదు, ఇప్పుడే.
6 నెలలు టైం ఇవ్వండి, అన్ని రోడ్లు వేపించేస్తాను.
అది ఎప్పుడు వచ్చినా ఎవరు రోడ్లు వేయడం
మీకు ఆ బస్సు ఛార్జీ కూడా దగ్గరలో ఆగస్టు 15వ తారీఖు నుంచి ఫ్రీ అమ్మా. బస్సులో కూడా ఫ్రీగా ఛార్జీ లేకుండా పోవచ్చు.
6 నెలల లోపల శాంక్షన్ చేపించి చేపిస్తామ్మా, కొంచెం టైం కావాలి. కొంచెం ఒక 6 నెలలు టైం ఇస్తే మీకు అన్ని.
ఇవ్వాల్సిందని పోయో వస్తారు పోలీసు వాళ్ళు.
సాక్షి సాక్షి విషయం.
సాక్షి ఏం సాక్షి?
సాక్షి.
నిమిషం కూడా లేట్ చేయరు, సెకండ్ కూడా లేట్ చేయరు, మాట్లాడి కూడా.
ఇద్దరికి వచ్చింది, ముగ్గురికి. బాబు గారు చెప్పినట్టు ముగ్గురికి.
ఏరి, ముగ్గురు ఎక్కడా?
వస్తానండి. సంతోషంగా ఉన్నావా? ఆ? దీపం పథకం కింద సిలిండర్లు ఫ్రీ వస్తున్నాయా? మళ్ళీ వస్తాయి. ఏవైనా 3 సిలిండర్లు సంవత్సరానికి వచ్చేస్తాయి. కొంచెం డబ్బులు లేటు పడ్డా కానీ వస్తాయి. అవునా?
ఇదిగో మేడం.
అట్లాగే రోజు
లేదు లేదు లేదు, ఇప్పుడు పెట్టిస్తాను.
మన పనులు చాలా ఉంటాయి, సంసారం పనులు. ఏమి?
ప్రభుత్వం ఎట్లుందమ్మా వచ్చినాక?
అన్న, కొద్దిగా వెనక్కి వచ్చి.
వచ్చింది మంత్రి గారు.
ఫ్రీ గ్యాస్ వచ్చిందా?
ఎక్కడమ్మా? ప్రైవేటా?
రేషన్ కార్డు ఉందా? మరి వచ్చి మీరు తీసుకోండి.
పడింటుంది అకౌంట్లో. చూడండి, ఎవరు లోకల్ సచివాలయం.
ఒక్క నిమిషం. ఎవరున్నారు రెవెన్యూ విఆర్ ఎవరున్నారు అయితే కొంత
మళ్ళీ ఈ కొత్త నంబర్ అప్డేట్ చేసుకోండి.
కొత్త నెంబర్తో బుక్ చేసిన, ఆ బుక్ చేసిన నంబర్కి లింక్ లేకపోయినా అది ఇబ్బంది.
అది లోకల్
విఆర్ఓతో చెప్తాను. విఆర్ఓ ఎవరు?
మరి ఇప్పుడు పెంచింది ఎవరు? ఎవరు మరి గట్టిగా చెప్పు. చంద్రబాబు నాయుడు అదే పెంచినాడు. ఈ రోడ్లు కూడా వేపిస్తాం. ఆ?
గ్యాస్.
ఉం? వేపిస్తాం, వేపిస్తాం. గ్యాస్ వస్తుందమ్మా, గ్యాస్ వస్తుందా?
అటుంటే ఫోటో కొడతాం.
ఆ.
సారీ, వాళ్ళకు కూడా ఉన్నా కొద్దిగా.
ఏది అదేనా?
సరే, నువ్వు
ఇదో, సచివాలయం వాళ్ళు ఎక్కడున్నారమ్మా?
చూడండి మేడం, మీరేమో చెప్తున్నారు ఆ రోజు రోడ్డు
రెడీ నా వాళ్ళకి వెళ్ళినా కొద్దిగా.
వేయించాలి. అమ్మా.
ఎన్ని లైట్లు డిమాండ్ ఉంది? నేను చెప్పాను, 15 ఏమో.
ఇదో, పొద్దున్న లైట్ పడాలా? నువ్వు లైట్ వచ్చి రేపు పొద్దున్న లైట్ ఇచ్చేస్తాడమ్మా. రోడ్డు కొంచెం టైం పడుతుంది.
మా ఇంతకుముందు అంతా వేరే గవర్నమెంట్ ఉంది. సంవత్సరం మా తెలుగుదేశం వేస్తారు. అవును, వేస్తారు. మీకు 30 ఏళ్ళ నుంచి వేయని రోడ్డు.
వేస్తామ్మా, వేస్తామ్మా అమ్మా, ఒక 5-6 నెలల్లో వేస్తాం.
కొంచెం టైం ఇవ్వాలి. ఇంకా నెల సంవత్సరం అయింది బిడ్డ పుట్టి.
పోయింటే వాళ్ళు చెప్పినే చెప్పు, తలకాయ. డాక్టర్ చూసి పిల్లలకి నిజంగా వికలాంగ ఉందా లేదా సర్టిఫికెట్ ఇస్తాడు.
పోయి వచ్చింది అక్కడ వేసినాం, ఇక్కడ వేసినాం,
వేరే వాళ్ళకి అంటే సర్టిఫికెట్ చూపించి దాంట్లో 40% కంటే ఎక్కువ ఉంటే అప్పుడు వస్తుంది.
మీకు లైట్ పొద్దున పడిపోతుంది. ఉన్నాడు షరీఫ్. పొద్దున లైట్ పడిందా లేదో చెక్ చేసుకో నువ్వే.
వర్షం పడినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంది మేడం.
మా రోడ్డు పెట్టాంలే అమ్మా, శాంక్షన్ అవుతుంది ఉంది కదా.
ఇది ఆయన ఎక్కడ?
మేడం, DMF 6.85 crores వాస్తవంగా అన్ని పంపించారు మేడం. డిస్ట్రిక్ట్ మినరల్ ఆఫీసర్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర చేయండి అన్నారు మొన్న అన్న అడిగితే. అది శాంక్షన్ అవుతారు.
అమ్మా, ఇది పెట్టినారంట ఒక దాంట్లో, ఒక స్కీమ్ లో. అది కలెక్టర్ దగ్గరికి పోయిందంట. అక్కడ పోయి శాంక్షన్ అయ్యి కలెక్టర్ సంతకం పెట్టిన వెంటనే టెండర్లు చేసేసి వెంటనే అది చేస్తాం. ఆల్రెడీ దీన్ని పెట్టాం మేము. అర్థమైందా? ఓకే, హ్యాపీ. టైం పడుతుంది.
అన్ని ఇదమ్మా ఇయ్యాల భగవంతుడు. ఆ భగవంతుడికి ఇయ్యాలంటే 10 సార్లు పేపర్లు పెట్టాలా. ఆ పేపర్లు పట్టే పనే చేస్తున్నా సంవత్సరం నుంచి. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి పోయినాయి ఆ పేపర్లు. ఉండమ్మా తల్లి, ఇదని నన్ను మాట్లాడి, మీరు మాట్లాడితే నేను గమ్మున కూర్చుంటా, మీరు చెప్పండి, నేను చెప్తాను. ఆయన ఆఫీసర్ ఆయన చెప్తున్నాడు, ఈ బ్రిడ్జి కల్వర్ట్ రెండు పెట్టినారు, ఇవి ఒక ఫండ్స్ అంటే స్పెషల్ ఫండ్స్ లో పెట్టారు, దీంతో పాటు ఇంకా కొన్ని వర్కులు, దానికి కలెక్టర్ సంతకం పెట్టాలి. అర్థమైందా? కలెక్టర్ దగ్గరికి పేపర్లు కూడా పోయినాయని సార్ చెప్తున్నారు.
పోయినాయమ్మా మా దగ్గర నుంచి మళ్ళీ వెరిఫికేషన్ అయిపోయి
ఆయన ఆఫీసరు, ఆయన ఆఫీసరు. అర్థమైందా? నేను ఒక్కదాన్ని రాలే.
3 ఆఫీసులు తిరగాలమ్మా అవి తిరిగి కలెక్టర్ కాడికి పోయింది.
ఇంత ఇదిగో ఈయన కార్పొరేషన్ నుంచి తెచ్చుకున్నాను, ఆయన అక్కడి నుంచి తెచ్చుకున్నాను, ఇంకా మిగతా కార్పొరేషన్ లో ఉన్న సచివాలయంలో ఉన్న వాళ్ళందరూ వచ్చినారు.
అందరూ వచ్చాము, చేస్తాం. ఇదంటే గవర్నమెంట్ ఏది చేయాలన్నా ప్రాసెస్ ఉంటది కదా
మాకు ఎన్ని సంవత్సరాల నుంచి రోడ్డే లేదు మేడం.
అన్ని సంవత్సరాలు ఉన్నాయి, ఇప్పుడు ఈ సంవత్సరంలో
అమ్మా. అన్ని సంవత్సరాలు వేరు.
తెలుగుదేశం అప్పుడు
దెబ్బ పుణ్యమా అని చెప్పేసి డబ్బులు లేకుండా ఎత్తిపోయినాం.
దాదాపు 7 కోట్లు ఉండాలమ్మా ప్రపోజల్స్, ఒకటి కాదు.
వాళ్ళని అడుక్కుంటున్నాం, వీళ్ళని అడుక్కుంటున్నాం, వీళ్ళని అడుక్కుంటున్నా, అటు కలెక్టర్ కూడా అడుక్కున్నాం. ఆయన డబ్బులు ఇస్తున్నాడు, ఇయ్యంగానే మొదలు పెడతాం. మీ ఆయన 10,000 డబ్బు తెచ్చిస్తేనే కదా నువ్వు ఇంట్లో వంట ఉండేది. అంతే, ఇది కూడా కుటుంబమే. ఆ మగోళ్ళు డబ్బులు ఇస్తే మనం ఇంట్లో వంట వండుకుంటాము.
అది కూడా కుటుంబమే. అందుకే మేడం మేము మొదటి నుంచి అడుగుతాం, మీరు బేచమన్నారు కాబట్టి అడుగుతున్నాం.
కలెక్టర్ ఆఫీస్ అదే పనే చేసినాం కదమ్మా.
లేదు లేదు, 3 నెలల నుంచి ఫైల్ 3 ఆఫీసులు
ఈ 6 నెలల్లో అది
నీకు
తిరగాల, పోయింది కలెక్టర్ దగ్గరికి.
పంపించడం జరిగింది.
ఎక్కడన్నా ఎవరన్నా ఎమ్మెల్యే ఎంతసేపు నిలబడుకొని నేను చెప్తూనే ఉన్నాను, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూనే ఉన్నాను.
లేదు మేడం, మేము అందుకే మిమ్మల్ని అడుగుతున్నాం మేడం, అందుకే మీరు మాట్లాడుతున్నారు.
మన మీద కొంచెం ప్రేమ ఉండాలా. అదే మేము కొంచెం ప్రేమగా చూసుకున్నాను, ఎందుకు గొంతు పోతా ఉంది.
వచ్చారమ్మా, మీరు వచ్చినాక మొదలు పెట్టామమ్మా. రోడ్డు అనగానే మనం
చంపే కాదు, మన చేయి కూడా దొబ్బేస్తుంది, నొప్పేస్తుంది. కాబట్టి మనకు మనుషుల బాధ నొప్పి అనేది తెలుసు. మేము ఏం ఆ మాట అనము, అవసరం లేదు. ఆ పాపము, ఆ విజయము, ఆ శౌర్యము వాళ్ళనే చూయించుకోమని చెప్పు. మేము ప్రజల దగ్గరకు వస్తాము, ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్తారు, ప్రభుత్వ పరిస్థితి తీసుకుపోతాము, ప్రభుత్వం నుంచి పోరాడి పోరాడి డబ్బులు తెచ్చుకుంటాము, ప్రజాహిత కార్యక్రమాలు చేసుకుంటా పోతాము. ఈరోజు కడపలో ఏ ఇంటికి పోయినా ఎంత సంతోషంగా ఉన్నారో ఆడోళ్ళు పిల్లోళ్ళు అనేది ఇప్పుడు ఇంతమంది మీరందరు చూస్తే తెలుస్తుంది. ఈ యొక్క ప్రభుత్వం మారిపోయి కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు మరి ముఖ్యమంత్రి అవడం వల్ల ప్రజలు ఎంత సంతోషంగా గుండెల మీద చేపెట్టుకొని నింపాదిగా నిద్రపోతూ ఉంటారు. అది సరిపోతా లేదని చెప్పేసి జనాలు నిద్రపోతున్నారని ఇదిగో మీరు చెప్పిన డైలాగ్ ఉంది కదా, ఆ డైలాగ్ మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా నాకు లేదు. సారీ. ఏదో ప్రజలు అవకాశం ఇచ్చినారు, అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటూ ప్రజలకు ఎంత కుదిరితే అంత, కుదిరిన దానికంటే ఎక్కువ కష్టపడి పనిచేయడానికి ముందుకు వస్తాం తప్పితే వాళ్ళ మీద కామెంట్ చేసేది కూడా ఏం లేదు.
50 డివిజన్లు కూడా కార్పొరేషన్లో కైవసం చేసుకుంటామని చెప్పి వైసీపీ వాళ్ళు.
కార్పొరేషను ఎలక్షన్ వచ్చినప్పుడు వాళ్ళకే కాదు మీకే కాదు అందరికీ అర్థమవుతుంది ఎలాగా ప్రజలు 11 సీట్లు వచ్చి చీత్కరించినారో ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
ఏంటి కౌంట్?
డెఫినెట్గా ఎప్పటికైనా కానీ ప్రేమ విజయం సాధిస్తుంది కానీ ద్వేషం సాధించదు, అతి సాధించదు.
అది నిరూపమే ఈరోజు 2024లో చంద్రబాబు నాయుడిని 164 సీట్లతో గెలిపించేసి మాకు శాంతియుతమైన, సురక్షితమైన, అభివృద్ధికరమైన ఆంధ్రప్రదేశ్ కావాలా అని చెప్పేసేసి, ఇక్కడ మార్పు కావాలా, ఈ యొక్క రౌడీయిజము మాకు వద్దు అని చెప్పి కడపలో కూడా ఒక చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన తీర్పు ప్రకారం వాళ్ళ ఆశల అనుగుణంగా మా సాయశక్తులా పనిచేసేసి కడప ప్రజలకు సేవ చేస్తాం. Thank you.